మరి తరువాత వ్రాసినది విశ్వనాథ మధ్యాక్కరలు. తెనాలి వద్ద మున్నంగి అను గ్రామమున్నది. ఆ ఊరిలో వేణుగోపాలస్వామి విగ్రహమున్నది. శిథిలావస్థలోనున్నదట. అచ్చట పెద్దలు వచ్చి నన్ను కోరిరి, ఆ స్వామివారి మీద ఒక శతకమును వ్రాసిపెట్టమని. ఆ శతకమునకు మకుటము మున్నంగి వేణుగోపాల అని ఉండవలయును. ఏ పద్యానికి చివర ఇది వచ్చుటకు వీలులేదు. మధ్యాక్కర అయినచో చక్కగా కుదురును. అందుచేత 108 మధ్యాక్కరలు వ్రాసి శతకము చేసి తిని. ఇచ్చట ఇంకొక చమత్కారమున్నది. మా యూరిలో అనగా నా స్వగ్రామమైన నందమూరిలో శివకేశవాలయములు రెండునూ కలవు. శివాలయము మా నాయనగారు నిర్మించిరి. మా స్వామివారి పేరు విశ్వేశ్వరస్వామి. విష్ణ్వాలయములో ఉన్న స్వామి పేరు వేణుగోపాలస్వామి. మా ఇద్దరు స్వాములు నన్ను పెంచినవారు, పెద్దవానిని చేసినవారు, నా దారిద్ర్యములో నన్ను ఆదుకొన్నవారు, నన్ను బాగుచేసినవారు, నాకు సర్వజ్ఞానమును కుదిర్చినవారు, నాలో కవితాభావమును నింపినవారు. కనుక మున్నంగి వేణుగోపాలస్వామిని గూర్చి వ్రాయుచూ మనస్సులో మా ఊరిలోని సంతాన వేణుగోపాలస్వామిని గురించియు భావించుచునే ఉన్నాను. మున్నంగి శతకమైపోయినది. ఆ మున్నంగి వెళ్ళి తిని. మున్నంగి వేణుగోపాలస్వామివారి చరణ సన్నిధిని ఆ శతకమును అర్పించి వచ్చి తిని. కాని శ్రీ సంతాన వేణుగోపాలస్వామివారు అనగా మా యూరిలోని స్వామివారు నా ప్రాణముల మీద కూర్చుండిరి. వారిని గూర్చి కూడా మరి ఒక శతకము వ్రాయనిచో ఆయన నన్ను బ్రతుకనీయడే. ఆయన మీద కూడా మరల మధ్యాక్కరలే వ్రాసితిని. ఆ స్వామి నాకు స్వప్నములో కనిపించి ఒక వాగ్దానము చేసినాడు. నేను చనిపోకముందు ఆ వాగ్దానమును చెల్లించునని ప్రతీక్షించుచున్నాను. అది వేరే మాట. ఇంతలో నరసరావుపేట దగ్గర నెకరుకల్లు అను గ్రామం కలదు. అందులో భూమిలో పాతిపెట్టబడిన శివాలయము ఒకటి కనిపించినది. ఆ స్వామి చాలా మహత్తులు ప్రకటించినవాడు. వెళ్ళి నేను ఆ స్వామిని దర్శించి వచ్చి తిని. వారి మీద కూడా మరి ఒక మధ్యాక్కర శతకము వ్రాసి తిని. శ్రీశైలము, కాళహస్తి, భద్రాద్రి, తిరుపతి వెంకటేశ్వరస్వామి, మా కులదైవమైన శ్రీ విశ్వేశ్వరస్వామి, ద్రాక్షారామ భీమేశ్వరస్వామి, ఈ రీతిగా ఇవి 10 మధ్యాక్కర శతకములైనవి, 1000 పద్యములైనవి. దానికే ఢిల్లీలోని కేంద్ర సాహిత్య పరిషత్తు వారు బహుమానమిచ్చిరి. నాకే బహుమానము వచ్చిననూ సరే దానికెంతో హంగామా జరగవలయును.
ఆ బహుమానము కొందరు నాకు రాకుండా చేయుదురు. కొన్ని ఏండ్లు జరుగును. వారు కొంత అప్రతిష్టపడుదురు. అప్పటికి నాయందు అభిమానము కలిగిన వారికి బలము చేకూరును. తక్కిన వారు నోరెత్తలేని స్థితిలో నుందురు. అప్పుడు బహుమానము వచ్చును. ఇది నా జాతక లక్షణము. నా ఉపాస్య దైవములు నాకు ఎక్కువ ఆధ్యాత్మికముగా, తక్కువ లౌకికముగా ఉపయోగింతురు. నేను వ్రాసిన గ్రంథముల పేర్లన్నీయూ నాకు గుర్తుండవు. ఏవి అచ్చువేయుదునో అవి మాత్రమే గుర్తు అన్నట్లుగా విశ్వనాథ పంచశతి అన్న గ్రంథము వ్రాసితిని. నాకు విరోధులెక్కువ మంది, ఎందుకో నాకర్థము కాదు. నన్నెరుగని వాండ్రు నేను దుర్జనుడను అందురు. ఎరిగినవారు చాలా మంచివాడందురు. నేను చాలామందికి నా చేతనైనచో ఉపకారములే చేయుదును తప్ప అపకారములు చేయనే చేయను. నాకిది వ్రతము. అవతలివానికి అపకారము జరిగెడి అబద్ధము చెప్పనే చెప్పను. నేను ఎవరినైనా ఏదైనా అంటే వాళ్ళు నాకు చాలా అపకారము చేస్తే అంటాను. ఒకటి మాత్రము ఉంది, నేను అనటం ఘాటుగా ఉంటుంది. ఘాటుగా ఉంటుంది కనుకనే తరువాత దానిని గురించి నాకు జ్ఞాపకముండదు. ఎవళ్ల కర్మను వాళ్ళు పోతారు, నాకేమి? మనస్సునకు ఏదో వెట్ట పుట్టినప్పుడు పూర్వము మా స్వామి అన్న విశ్వేశ్వర శతకం వ్రాసితిని. ఈ 25 ఏండ్లలో మొదటి 11 ఏండ్లలో ఒక 4 దినములు కాబోలు విశ్వనాథ పంచశతి 500 పద్యములు వ్రాసి వెంటనే అచ్చువేయించి తిని. ఈ 25 ఏండ్లలో మొదటి 12 ఏండ్లు పోగా మిగిలిన 10 ఏండ్లున్నవి. అప్పటికి రామాయణ రచన పూర్తి అయిపోయినది. 1961వ సంవత్సరంలోనే యుద్ధకాండము పూర్తి చేసి తిని. ఈ మధ్య సంస్కృత భాషలో చాలా వ్రాసి తిని. తత్పూర్వమే మృతశర్మిష్ఠ అన్న సంస్కృత నాటకమును వ్రాసి తిని. దేవీ త్రిశతి అని అమ్మవారి మీద సంస్కృతములో 300 శ్లోకములు వ్రాసి తిని. మరియు శివ సహస్రమని వ్రాయుదమని ప్రారంభించి 300-400 శ్లోకములు వ్రాసి అట్టిపెట్టి తిని. చిల్లరమల్లర సంస్కృత కావ్యములు చాలా వ్రాసి తిని. అవి అన్నియూ అట్లే అపరిశోధితములు అముద్రితములు అయి ఉన్నవి. మరి గోపికా గీతలు, భ్రమరగీతలు అన్న 2 గ్రంథములు వ్రాసి తిని. ఇవియు నెవరో వ్రాసిపెట్టుమని అడిగిరి. భ్రమరగీతలు 100 పద్యాల పుస్తకము, గోపికాగీతలు 300. భ్రమరగీతలు సంస్కృత భాగవతములో 3-4 శ్లోకములలో ఉన్నవి. పోతన్నగారే 7-8 పద్యములు వ్రాసినారు. నేను 100 పద్యములు వ్రాసి తిని. హిందీ భాషలో ఒక కవి ఎవరో భ్రమరగీత అన్న పేరుతో కొంచెమెక్కువగా వ్రాసినారని విన్నాను.
తరువాత 3-4 ఏండ్ల క్రింద రెండు విలక్షణములైన గ్రంథములను వ్రాసితిని. ఒకదాని పేరు శ్రీకృష్ణ సంగీతము. ఇవి 108 శీర్షికలు. ఇందులో సుమారు 78 మంది గోపికలు శ్రీకృష్ణదేవుని ఉపవసింతురు. ఆ మార్గములు భిన్న భిన్నముగా వ్రాయబడినవి. అనగా 8 విధములైన గోపికలు వర్ణింపబడిరని అర్థము. ఇవి అన్నియు గీతపద్యములు. గీత పద్య చరణములు ఒక్కొక్క శీర్షికయందు 40యుండును. పద్యములు విడివిడిగా నుండవు. ప్రతిదినము నొక గీతమాలిక. వ్రేపల్లె శ్రీకృష్ణదేవుని సంగీతము. ఆ గొల్లపల్లెలో ఉన్న గోపికలు కొందరు కాపురమునకు వచ్చి చాలా దినములైనది. కొందరు క్రొత్తగా వత్తురు, కొందరు గాయనులు, కొందరు అహంకారవతులు, కొందరిని భర్తలు అదుపులో పెట్టెదరు. ఇందులో సంస్కృత సమాసములు ఉండవు. అన్నియు దేశీయములైన శబ్దములే. గొల్ల పల్లెలలో జానపదులు వాడుకొను శబ్దములు తెలుగు నుడికారములు. ఒక స్నేహితుడన్నాడు కదా, మరల కిన్నెరసాని పాటల వంటి గ్రంథమును వ్రాసినారండి అని. నేను కిన్నెరసాని పాటలు వ్రాసిన నా చిన్నప్పుడు తెలుగుదేశము చచ్చిపోలేదు, సంప్రదాయము చచ్చిపోలేదు. పూర్వ కవిత్వపు వాసనలు చంపుటకు నేడు జరిగిన జరుగుతున్నంత బ్రహ్మ ప్రయత్నములు చేయబడలేదు. తెలుగు భాష, తెలుగు నుడికారము, తెలుగు సామెతలు, దేశీయములైన కొన్ని అందచందాలులికడి మాటలు అన్నియూ వెనుకబట్టినవి. అందువల్ల నా శ్రీకృష్ణ సంగీతమునకు తగిన ప్రతిష్ఠ రాలేదు. ఎవరికి నష్టం? చెప్పదలుచుకున్న వానిలో చివరిది రురుచరిత్రము. ఇది ఒక గొప్ప ప్రబంధము. 700-800 పద్యముల ప్రబంధము. రురుడు ప్రమద్వర అన్న కథ భారతములోనున్నది. 5-6 పద్యములలోనిది. రురుడు భృగువంశీయుడు. అతడు ప్రమద్వర అన్న అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని ఒక పాము కరుస్తుంది. ఆమె చచ్చిపోయింది. ఈ రురుడు కనబడ్డ ప్రతి పాముని చంపడం మొదలుపెట్టినాడు. చివరికితనికి ఒక ఋషి కనిపించి, నీ ఆయుష్షులో సగం ఆ అమ్మాయికిస్తే బ్రతుకుతుందన్నారు. ఇచ్చాడు, బ్రతికింది. ఇది భారతంలోని కథ. దీనిని నేను చాలా పెంచాను. ఈ రురుణ్ణి ఒక యోగిని చేశాను. అతడు చావులేదంటాడు. చావుని మనుష్యులే చేసుకుంటూ ఉంటారంటాడు. మృత్యు అనేది మనుష్యుని చేతిలో ఉందని అతని నిశ్చయము. అటువంటప్పుడు నీ ఆయువులో సగము నీ భార్యకిస్తే ఆమె బ్రతుకుతుంది అన్నమాట కుదరదు. అప్పుడితని ఆయుర్దాయము పూర్వమే నిర్ణయింపబడి ఉండాలి. ఉంటే ఇతని సిద్ధాంతం తప్పు.
ఇతని యోగము ప్రచండమైన యోగము. జంతువులన్నీ ఇతన్ని చూచి భయపడుతూ ఉంటాయి. ఒక మహాసర్పం కారణం లేకుండా ఇతనితో విరోధం పెట్టుకుంటుంది. దేవతలు కూడా ఇతని హఠాన్ని తగ్గించవలెనంటే ఇతడు ప్రేమించిన ప్రమద్వరకు మృత్యువు తేవాలి. ఇటువంటి యోగము నేడు మన తెలుగుదేశంలో ఒకటి ఉన్నది. ఆ సిద్ధాంతము అంత నిజము కాదని చెప్పుట కోసము కూడా నేనీ గ్రంథము వ్రాశాను. ఈ కావ్యంలో జంతువుల స్వభావము, క్రూరమృగాల లక్షణము ఎంతో ఎంతో వ్రాశాను. వేటకాండ్రు వ్రాసిన చాలా గ్రంథములు నేను చదివినవాణ్ణి. అడవులు, అడవి మృగాలు వాటిని గురించి ఆ గ్రంథాలలో ఎంతో ఉన్నది. నేనే స్వయముగా ఎన్ని అడవులు తిరిగానో, ఎన్ని కొండలు ఎక్కానో చెప్పలేను. ఆ నా స్వంత అనుభవాలు, ఆయా గ్రంథాలలో ఉన్న విషయాలు రామాయణంలో వ్రాశాను. నా నవలల్లో తెగ వ్రాస్తాను. అసలు నా కవిత్వంలో 100 వర్ణనలు నేను చేస్తే 95 నా స్వంతములు. ఉత్ప్రేక్షలు, ఉపమలు పూర్వకవులవి సామాన్యంగా ముట్టుకోను. ఈ లక్షణము ఈ రురు చరిత్ర నిండా ఉన్నది. పద్యరచన కూడా చాలా క్రొత్త క్రొత్త మార్గాలలో చేశాను. రామాయణంలో పద్యరచన కంటే కూడా రురుచరిత్రలోని పద్యరచన కొన్ని కొన్ని చోట్ల చాలా విచిత్రంగా చేశాను. రురుని భార్యకు మరల 5-6 పిల్లలు పుట్టి పోతారు. పాములను చంపితే సంతానం నష్టమవుతుందని ఒక ప్రథ ఉన్నది. దానిని అనుసంధించి చేశాను. ఆ ప్రమద్వర గర్భిణిగా ఉంటే ఆ గర్భిణీ స్త్రీని వర్ణించాను. ఆ వర్ణనలు పూర్వకవులు చేసినవి కావు. ఇది చాలా గొప్ప ప్రబంధము. ఈ రోజుల్లో ఎవరికి కావాలి? తేలికగా వ్రాస్తేనే అర్థం కాదు కదా. మేమందరికీ అర్థమయ్యేటట్లు వ్రాస్తామని వ్రాసేవారి రచనే అందరికీ అర్థం కాదు కదా. ఒక్కొక్కప్పుడు వాళ్లకే అర్థం కాదు కదా. అర్థం కావటమంటే ఏమిటి అన్నది వేరే విచారణ. ఒక శబ్దానికి అర్థం ఎలా వస్తుందో తెలుసుకోవాలి. శబ్దం ఎందుకు పుడుతుందో తెలుసుకోవాలి. ఇంకొక విషయం చెప్పి ఈ పద్యాల కథ వదిలిపెడతాను. ఒక ఏడాది క్రింద నాకొక జబ్బు చేసింది. అది ఒంటికి సంబంధించింది అన్నారు. తత్పూర్వము సంస్కృతంలో మరి ఒక నాటకం వ్రాశాను. దాని పేరు గుప్త పాశుపతము. ఇది ఒక నాటకము. ఈ నాటకములోని విషయము మహాభారత యుద్ధము మీద ఒక భాష్యము, ఒక మహావ్యాఖ్యానము. మన దేశములో చాలామంది పండితులు విన్నారు, వినిపించాను. 1972 జూన్ 29న అనుకుంటాను.
విజయవాడ రేడియోలో ఈ నాటకంలో కొంత భాగం ప్రసారితం చేశారు. ప్రద్యుమ్నోదయమను ఇంకొక వాక్యము కలదు. గుంటూరు జిల్లాలో గొడవర్రు అను ఊరు ఉన్నది. ఆ ఊళ్ళో జంధ్యాల వెంకటేశ్వర్లు గారని ఒక సంపన్న గృహస్థు కలడు. ఆయనకి నా కవిత్వమంటే పరమ ఇష్టము. ఆయన, ఆయన భార్య కలిసి నన్ను వాళ్ల ఊరు తీసుకెళ్ళి ఒక 1116లిచ్చి సన్మానం చేద్దామనుకున్నామని నాతో చెప్పారు. ఊరికే చేయడం ఎందుకు బాబూ, నీకో పుస్తకం అంకితమిస్తాను అని ఈ కావ్యం రాశాను. ఇందులో కృష్ణుడు రుక్మిణిని ఎత్తుకురావడం, వాళ్లకి ప్రద్యుమ్నుడు పుట్టడం, ఆయనకి అనిరుద్ధుడు పుట్టడం కథ. రురుచరిత్ర శైలి ఎట్లా విలక్షణమైనదో ఈ శైలి ఇంకొకట్లా విలక్షణమైనది. నేను సుకుమారంగా వ్రాసినా సరే, మధురంగా వ్రాసినా సరే పద్యరచనలో జిగి తప్పదు, ప్రౌఢి తప్పదు. కాని ఇందులో విశిష్టాద్వైతములోని వ్యూహములు సంతరింపబడినవి. పండితులైన వారు, భావుకులైన వారు దీనిని తెగమెచ్చుకొన్నారు. ఇది చాలా సొగసైన ప్రబంధము. ఇందులోని శయ్య శశిదూతములోని శయ్యవలె నుండును, అంతకంటే సుకుమారముగా నుండును.